మరి సండదాన మరి యూట్యూబ్ మరి మన తిరుపతి గారు మరి ఎక్కడెక్కడనో మరి తిరుగుకుంటూ ఎన్నో ప్రయాసాలు కోర్చుకుంటూ మరి భక్తి భావన లోపల మరి ఆయన ఎక్కడెక్కడో
ఇంకో ఇది తీసుకో, ఇది తీసుకో.
నీకెందుకు బుద్ధి దండ?
కార్యక్రమాలు చేయించుకుంటూ చేయిస్తుంటూ మరి ఇంత ప్రచారం చేసినందుకు ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశము. మరి భగవంతుడు ఎవరెవరితోని ఏం చేయించుకుంటాడో, ఎవరెవరితోని ఏం ప్రచారం
ఐదు నిమిషాలు లాస్ట్ ఐదు.
ఆ శక్తి ఆయన ఇస్తాడు, ఆయన
చేయించుకుంటాడో కనుక మరి దయచేసి మామూలు విషయం కాదు, మీరు ఏదో చిన్న చిన్న ఏదో అనే భావన కాదు, భగవంతుడు ఇచ్చినది ఒక అవకాశాన్ని మనం అందరం వినియోగించుకోవాలి.
అంతే కదా.
మరి ఈ వీడియో వలన ఆయన ఎన్నెన్నో ఆటలు పాటలు ఎక్కడెక్కడనో మరి దేశానికి అంత ప్రచారం చేస్తున్నాడు, విదేశాల్లో కూడా ప్రచారం అవుతున్నది ఈ తిరుపతి చేసినటువంటి మరి గొప్ప కార్యక్రమం. ఇది మామూలు విషయం కాదు. మరి వీళ్ళ నుంచే దేశమంతా వాపుతుంది, మరి ప్రపంచం అంతా వాపుతుంది, మామూలు విషయం కాదు. మరి ఇటువంటి కారణజన్ములు నిజంగానే చెప్తున్నా, ఎందుకంటే మనం ఈడ చేస్తున్నాం ఎవరికి తెలియదు, మరి వీళ్ళుంటేనే మరి అందరికీ తెలుస్తుంది కనుక మరి ఎంత ప్రచారం అవుతుంది. వీడియోలు వీడియోలు చూసి అందరూ కూడా నేర్చుకుంటున్నారు హనుమాన్ చాలీసా. మరి తిరుపతి గారికి మా హనుమాన్ చాలీసా తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా, చప్పట్లు కొట్టండి. మరి ఎందుకంటే మరి ఈయన తిరుపతి గారు కూడా మాకు అండగా ఉండి మరి మమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకొని మరి మమ్మల్ని కూడా ప్రచారం చేసి మరి దేశానికంతా వ్యాప్తి చేస్తాడని మరి వారికి ధన్యవాదాలు సంపూర్ణంగా నేను ఈ రోజు చెప్తున్నా. ఎప్పుడు పిలిచినా రాకపోయేది, ఈ రోజు మరి మన సేటింట్ల రావడం మా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పినా మా తిరుపతికి రావాలి రావాలని, ఈ రోజు సేటింట్ల చేయడము నిజంగా మా అదృష్టంగా ఇలా నేను ఇలా మరి నేను అనుకుంటున్నా. మరి ఆ సేటుకు పాదాభివందనాలు తెలియజేసుకున్నా. మరి మామూలు విషయం కాదు. మరి తిరుపతి గారు కూడా మాకు అండగా ఉండి ఎప్పుడు ఇటువంటి ప్రచారాన్ని మా హనుమాన్ చాలీసా తరఫున మరి దేశానికి అంత వ్యాప్తి చేస్తారని ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ఐదు నిమిషాలు ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి ముందుగా మాకు హరిచందర్ గారు సమయం ఇచ్చారు. మాకు అయితే మొట్టమొదటిసారి రావడం జరిగింది. భజనలకు వెళ్ళాను, విష్ణు సహస్రనామాలకు వెళ్ళాను, అన్నిటికీ వెళ్ళాను. హనుమాన్ చాలీసాకి అయితే మొట్టమొదటిసారి రావడం జరిగింది. నేను కొండేడు మీకు వెళ్ళి ఎన్నోసార్లు పోయినా కొండేడు గ్రామానికి వస్తాను అనుకోలేదు. ఆ పాటకి అది కమాన్ పోతున్నా కడుతున్నప్పటి నుంచి పోతున్నా. మరి ఈరోజు పాలమూరు జిల్లాకు నేను తక్కువ రావడము, ఎక్కువ రంగారెడ్డి జిల్లాలో ఎక్కువ తిరుగుతుంటా. మరి హరిచందర్ గారు హనుమాన్ చాలీసా బృందాలను వెంట పెట్టుకొని మరి ఎంతో మందిని పిలుస్తూ కొండేడు గ్రామంలో నన్ను కలుపుకోవడం చాలా గొప్ప విషయము. మరి కొత్త రాములు గారు చంద్రకళ చంద్రకళ పుణ్య దంపతుల స్వగృహంలో అందరూ దేవుళ్ళ గురించి గొప్ప గొప్పగా చెప్తుంటారు. నేనైతే దేవుళ్ళ గురించి గొప్పగా ఎప్పుడు చెప్పాను, ఎందుకంటే మహానుభావులు అందరూ చెప్తారు. ఆ దేవుళ్ళే మనుషుల రూపంలో వచ్చి పనిచేస్తారు అనేది నా యొక్క ఆలోచన, ఆవాంఛ. అందుకే ఇక్కడికి చాలా మంది ఈయన హరిచందర్ గారు నాకు ఈ మధ్యనే పరిచయం అయ్యిండు. ఎన్నోసార్లు పిలిస్తే కూడా వెళ్ళలేదు.
నాయన మాకు జర రారా అంటే మరి కొత్త రాములు గారి పుణ్యమాన్ని నేను కూడా పాలమూరు జిల్లాలో రెండోసారి అడుగు పెడుతున్నా. ఎక్కపెల్లికి వచ్చిపోతుంటా అప్పుడప్పుడు, ఎక్కపెల్లి కాడ వీధి నాటకాలు ఆడితే ఎప్పుడు వచ్చిపోతుంటా. మరి ఈ రోజు కొంచెం ముందుకు వచ్చాను, చాలా సంతోషము. ఇంకొకటి హరిచంద్ర అనే పేరు హరిచంద్రుని తగ్గట్టుగానే వారు సత్యంగా మరి ఎప్పుడు ఎల్లవేళ ధర్మ కార్యక్రమం చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి ఇక్కడ కొంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా వచ్చారు. మరి కళావతమ్మ గారు, ఈమె కూడా నాకు అప్పుడప్పుడు తెలుసు. మరి ఈమె కూడా ధర్మ కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు చేస్తూ ఉంటారు. ఇక్కడ నాతో పాటు వచ్చారు గోద యశోదమ్మ గారు, మా చంద్ర గ్రామము. అమ్మగారు కూడా, నేను కూడా అందరిలాగా యువకునే కనుక దుమ్మలు కొడతా ఎక్కువ. శనివారం శనివారం పోయి ఇంట్లో వండే ప్రయత్నం చేస్తుంటా. ఆమె మా ఇంటికి వచ్చి రావాల బిడ్డని తీసుకెళ్తుంటా. అంటే ఇలాంటి వాళ్ళు ఉంటే మా అలాంటి వాళ్ళు వస్తారు. ఈ కలియుగం కనుక మేము రాము, మాకు డీజేలు ఉంటేనే ఇష్టము. కానీ ఇలాంటివి అంటే మాకు ఓపిక ఉండదు కనుక నేను కూడా ఎప్పుడు దుమ్మలు కొట్టే ప్రయత్నం చేస్తుంటా. ఆ యశోదమ్మ గారికి అవసరం లేదు, వారు వేరు మేము వేరు అయినప్పటికీ వచ్చి తలుపు తట్టి తీసుకెళ్తుంటారు. ఇక నాకు ఊరికే చిరాకు వస్తుంటుంది, ఏంది ముసలామె నా ఇంటి పడిందని. తప్పదని పోతుంటే పోతుంటే ఈ రుచి తక్కువ ఉంటుంది కనుక తిరగంగా తిరగంగా తెలుస్తుంది. మరి మొదట అవకాశం ఇచ్చారు కానీ నాకు తెలియదు, వీళ్ళ దగ్గర ఎప్పుడు రాలేదు, అవకాశం సద్వినియోగం చేసుకోలేదు. ఇక్కడ చూస్తే ప్రేమలతమ్మ గారు ఉన్నారు, ఆమె కాకునూరు వాస్తవ్యులు, వారి భర్త ఇందాక వచ్చిపోయారు. వారు ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా వాళ్ళు బండి మీద తిరుగుతూనే ఉంటారు. ఇక అంతారంకెళ్ళి కూడా స్టేట్ వచ్చారు. మరి నేను ఒకటి గొప్ప విషయం చెప్పా, ఈ మధ్య ఇందాక ఎవరు చెప్పారు కులాల పిచ్చి ఎక్కువై కొట్టుకొని చస్తున్నాం మనం. వాస్తవానికి కులం కన్నా గుణం ముఖ్యది. ఇలా రాములు గారు ఎవరెవరు కులం అని పిలవలేడికి, గుణవంతులు ధర్మవంతులు ఎవరైనా సరే నా ఇంట్లోకి రావచ్చు అంటే భగవద్భక్తులు ఎవరైనా రావచ్చు అనే కంకణంతో ఎవరైనా అంతే. కానీ నేను ఒకటి గమనించిన, మా ఊర్లో ఎక్కడైనా కోమటోళ్ళు ఏమైనా ఉన్నారనుకో ఇలాంటి ధర్మకార్యాలు పక్కా చేసి తీరుతారు. ఇలా మనం అందరం మర్చిపోతున్నాము. ఆయన ఒక్కడు ఉన్నాడు కనుక ఈరోజు ఇక్కడ దాకా లాక్కొచ్చాడు. మరి మా ఊర్లో ఒక ఒకటి చెప్పి ముగించుకుంటా, ధరణి శివుడు అని ఒక కోమటోళ్ళు ఉన్నారు, చిన్న వయసు వాళ్ళది. ఏమంటే చూడ బొట్టు పెట్టుకున్న ముఖం చూడాలంట. వాళ్ళ ఇంట్లో ఆ పుణ్య దంపతులు పిల్లలు, ముగ్గురు పిల్లలు, వాళ్ళకు రోజు విభూతి బొట్టు పెట్టుకొని కనిపిస్తుంటారు. ఇప్పుడు ఈ సందర్భంగా చెప్తున్న శివుడు ధరణి అని కోమటోళ్ళ పిల్లలు, వాళ్ళు నాకన్నా చాలా చిన్నోళ్ళు. బొట్టు లేని బోడి ముఖం అన్నట్టు బొట్టు వాళ్ళ ముఖం చూడాలంట. రోజు ఆ పిల్లలు నాకు దర్శనం అవుతుంటారు. మరి కోమట్లు ఉండాలి, ప్రతి కులస్తులు అందరూ ఉండాలి. కులం కన్నా గుణం గొప్పది కనుక ఏ కులంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఈ మధ్య టీవీ టీవీ వేసిన వాళ్ళు అవే వస్తున్నాయి, బీసీ అని, రెడ్డి అని, కోమట్లు అని రకరకాల ఉద్యమాలు చేస్తున్నారు. అన్ని ఉద్యమాల కన్నా ఈ ధర్మ యుద్ధం మనం అందరూ చేసుకోవాలి. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కొండేడు గ్రామస్తులందరూ కూడా, మరి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ధర్మో రక్షితో రక్షిత, మరి ఇంతమంది మహానుభావులు ఉన్న ఆ గొప్ప బాధ్యత హరిచంద్ర గారు కల్పించారు కనుక వారికి కూడా నమస్సులు తెలియజేసుకుంటూ, మరి కొండేడు గ్రామంలో అంచెలంచెలుగా మరి ఈ హనుమాన్ చాలీసా ఎదగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు తిరుపతన్న. మరి మీరు చక్కటి ఉపన్యాసం ఇచ్చారు. మీకు ఆ భగవంతుడు మీకు మా మీద ఎప్పుడు అండగా ఉండాలని ఆశీర్వదించారు.